భీముడు దగ్గరకు వచ్చేసరికి బకాసురుడికి పెద్ద గుద్దు శబ్దమైతే వినిపిస్తుంది. కింద చూసుకుంటే బకాసురుడి ముక్కు నుంచి రక్తం కారుతోంది. ఆ శబ్దం భీముడు ఇచ్చిన గుద్దేనని అర్థమవుతుంది. కోపంతో బకాసురుడు భీముడిపై దాడి చేస్తాడు. భీముడు కూడా తన గద తీసుకుని బకాసురుడితో భీకరమైన యుద్ధం మొదలుపెడతాడు. యుద్ధ శబ్దాలకు ఊర్లో ప్రజ కోపంతో భయపడతారు. కాని బకాసురుడి దెబ్బకు భయపడే మా ఊరికి ఇంకో దెబ్బ చూపించడానికి ధైర్యవంతుడైన మగాడు వచ్చాడు అని సంతోషిస్తారు. సాయంత్రం అయ్యేసరికి ఎడ్లబండి ఊర్లోకి వస్తుంది. కాని భీముడు కనిపించడం లేదు. బండి వెనక ఉన్న తొట్టిలో ఒక భారీ తల కనిపిస్తుంది. అదే బకాసురుడి తల. ఎడ్లబండి వెనక నుంచి గదను భుజంపై వేసుకుని నడుచుకుంటూ వస్తున్నాడు భీముడు. అది చూసిన ఊర్లో ప్రజలు ఆనందంతో భీముణ్ణి దేవుడిలా అభినందిస్తారు. కొన్ని రోజుల తర్వాత ఊర్లో వారందరూ పక్క ఊరి స్వయంవరానికి వెళ్లడానికి సిద్ధమవుతారు. అందరూ ఎక్కడికి వెళ్తున్నారు అని అర్జునుడికి అడిగితే, పక్క ఊర్లో మన మహారాజు తన కుమారికి స్వయంవరం ఏర్పాటు చేశారు. అక్కడ అందరికీ పంచపాక్ష పరమాణాలతో విందు కూడా ఏర్పాటు చేశారని అడిగి చెప్పాడు. పంచభక్ష పరమాణాలు అనే మాట వినగానే భీముడికి ముఖం వెలిగిపోయింది. అర్జునా, మనం కూడా వెళ్దాం, విందు భోజనం చేసి చాలా రోజులవుతోందని చెప్పి అర్జునుణ్ణి ఒప్పించాడు. అలా అర్జునుడు, భీముడు ఆ స్వయంవరానికి వెళ్లారు. అక్కడికి వెళ్ళాక వారికి అర్థమైంది, వాళ్ళు కొన్ని సంవత్సరాల కిందట ద్రోణాచార్యుల కోసం యుద్ధం చేసిన ద్రుపదుడి కూతురు యొక్క ద్రౌపది యొక్క స్వయంవరమని అర్థమైంది. ఆ తర్వాత ఏం జరిగింది అనేది తర్వాత భాగంలో చూద్దాం.